నమస్తే, welcome to Bhaavath media news. Medchal Malkajgiri జిల్లా షామీర్పేట్ మండలంలోని ఎస్ఎన్ఆర్ కన్వెన్షన్ హాల్లో కళ్యాణ్ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కుల పంపిణీ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా మల్కాజ్గిరి M P Etela Rajender, Medchal M L A Mallareddy, Medchal Congress party incharge Vajresh Yadav, marketing committee chairman Bommanapalli Narasimhulu Yadav, Nakka Prabhakar Goud, Shamirpet మండల కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి తుంకి రమేష్ కళ్యాణ్ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కుల ఎనిమిది వందల ఐదు మందికి ప్రభుత్వ విప్ పట్నం మహేందర్, ఎమ్మెల్యే మల్లారెడ్డి చేతుల మీదుగా లబ్ధిదారులకు అందజేశారు.
తప్పకుండా ప్రజలకు సకాలంలో చేసే బాధ్యత అందరూ చేయాల్సిందే. మన దాకా నువ్వు ఇక్కడ పాటలు పాడేవాళ్ళు ఆనాటి ప్రభుత్వం నుంచి పాటలు పాడండి, మళ్ళీ వాళ్ళ పాటలు పాడేవాళ్ళు ఈ ప్రభుత్వం నుంచి పాటలు పాడతారు, రేపు మళ్ళీ ఇంకోటి వస్తే ఇంకోటి పాట పాడేటువంటి ఆస్కారం ఉంది. కానీ శాశ్వతం ప్రజలు, ఫలితాలు ఏ ప్రభుత్వంలో కూడా అందించేటువంటి హక్కులు ఉంటాయి. కాబట్టి ఇవాళ ఈ మంచి కార్యక్రమం ఆడపిల్లలని గౌరవించుకోవడం, ఆడపిల్లల పెళ్ళిళ్ళ కోసం భారం కాకుండా సపోర్ట్ చేయడం, ఇది మరింత గొప్పగా కొనసాగాలని చెప్పి మనసుతో కోరుకుంటున్నా. యాక్చువల్లీ స్కీమ్ డిజైన్ చేసినాడు పెళ్లి పందిరిలోనే కనుక చెక్కించి ఉంటే కొంత కట్నం భారం తగ్గే ఆస్కారం ఉందని చర్చ కూడా జరిగింది. కానీ ప్రాక్టికల్గా అది జరగలేకపోయింది. ఆరు నెలలకు మూడు నెలలకు వస్తూ ఉంది. ఇవాళ ఆ కళ్యాణ లక్ష్మి రాబోయే కాలంలో అయినా కనీసం డబ్బులు అందుబాటులో ఉన్నప్పుడు పెళ్లి పందిరిలో వస్తే ఈ అమ్మాయి తల్లికి తండ్రికి కొంత భారం తగ్గే ఆస్కారం ఉంటుంది. అప్పుడు ఇస్తే కొంత గౌరవంగా ఉండేటువంటి ఆస్కారం ఉంది.
గౌరవ ముఖ్యమంత్రి గారు లబ్ధిదారులందరూ కూడా ఎలక్షన్ల ముందు ఏవైతే హామీలు ఇచ్చారో వాటిని వెనుక ముందు అయినా కూడా ప్రభుత్వం మీద ఎంత భారం ఉన్నప్పటికీ కూడా పెద్ద ఎత్తున మరి లబ్ధిదారులతో పాటు అభివృద్ధి పరంగా కూడా పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేసుకోవడం జరుగుతున్నది. మరి నిన్ననే మరి అందరూ క్యాబినెట్ మంత్రులు అంతా కూడా పెద్ద ఎత్తున అగ్రికల్చర్ యూనివర్సిటీ నుంచి కూడా రైతులందరికీ చెప్పిన విధంగా మరి డబ్బులు వేసే కార్యక్రమం కూడా నిన్ననే స్టార్ట్ చేయడం కూడా జరిగింది. కాబట్టి మరి ఎవరైతే రైతులు మరి చాలా ఇబ్బంది ఉన్నటువంటి పరిస్థితులు కూడా పెట్టుబడులు ఏదైతే ఇస్తామని చెప్పినారో అది కూడా ఇవ్వడం కూడా జరుగుతున్నది. ఈరోజు మేడ్చల్లో మరి ఎనిమిది వందల ఎనిమిది ఎనిమిది వందల ఐదు మందికి ఎనిమిది కోట్ల ఐదు లక్షల తొంభై ఆరు వేలు ఈరోజు మనం ఇచ్చుకోవడం కూడా జరుగుతున్నది. మేడ్చల్లో నూట ముప్పై తొమ్మిది మంది కోటి తొంభై మూడు లక్షల పదహారు వేల నూట ఇరవై నాలుగు ఇవాళ లబ్ధిదారులకు ఇవ్వడం జరుగుతుంది. షామీర్పేటలో డెబ్బై ఒక్క మందికి డెబ్బై ఒక్క లక్షల ఎనిమిది వేల రెండు వందల ముప్పై రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఏదైతే కీసర కూడా నూట ముప్పై ఆరు మందికి కోటి ఇరవై ఆరు లక్షల పదిహేను వేల ఏడు వందల డెబ్బై ఆరు మందికి ఇవ్వడం ఇవ్వడం కూడా జరుగుతుంది. అదేవిధంగా కాప్రా ఎనభై ఒక్క మందికి ఎనభై ఎనభై ఒక్క లక్షల తొమ్మిది వేల మూడు వందల తొంభై ఆరు ఇవ్వడం జరుగుతుంది. ఘట్కేసర్ నూట ముప్పై ఒక్క లబ్ధిదారులకు కోటి ముప్పై ఒక్క లక్ష పదిహేను వేల నూట తొంభై ఆరు ఇవ్వడం జరుగుతుంది. మేడిపల్లి రెండు వందల ఇరవై మందికి రెండు కోట్ల ఇరవై లక్షల ఇరవై ఆరు వేల ఐదు వందలు ఇవ్వడం జరుగుతుంది. రైతు భరోసా కూడా మూడు వేల ఆరు వందల యాభై ఆరు మందికి.
ముఖ్య అతిథిగా విచ్చేసిన మరియు మన ఎమ్మెల్యే మల్లారెడ్డి గారికి మరియు మన మేడ్చల్ ముద్దుబిడ్డ మన వజ్రేష్ అన్న గారికి మరియు ఇక్కడ వివిధ పార్టీల నుంచి వచ్చిన ప్రెసిడెంట్లకు ఖచ్చితంగా ఏది కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులు ఇవ్వడం జరుగుతుంది. నిన్న నాలుగు గంటల నుంచి ప్రతి ఒక్కరి కళ్ళల్లో సంతోషం కనిపిస్తుంది. నిన్న ప్రజాప్రభుత్వంలో మన ముఖ్యమంత్రి వర్యులు నిన్న నాలుగు గంటల నుంచి రైతు భరోసా పైసలు పడుతున్నాయంటే ప్రతి రైతులకు ఇక్కడ వచ్చిన ఎనిమిది కోట్ల ఐదు లక్షల తొంభై మూడు వేలు తీసుకుంటున్న ఇక్కడ వచ్చిన ఇక్కడ వచ్చిన పెద్దలందరికీ ఇక్కడ ఇక్కడ లబ్ధిదారులందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. మరియు ఇక్కడ పెద్దలు ఉన్నారు కాబట్టి మన సమయం.
పండుగ వాతావరణంలో ఈ రోజు ఎనిమిది కోట్ల రూపాయలు మీ అందరికీ ఇవ్వాలన్న ఆలోచనతో మేమందరం వేదిక మీద ఉన్నాం. ఎవరికి ఇలా స్వార్థం లేదు, కానీ గత ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి స్కీము, గత ప్రభుత్వము గత ముఖ్యమంత్రి గారు ప్రవేశపెట్టినటువంటి స్కీమును గౌరవ ముఖ్యమంత్రి గారు ఎంత లోటు బడ్జెట్ ఉన్నప్పటికీ కూడా కొనసాగిస్తున్నారంటే ఆ ముఖ్యమంత్రి గారికి మీ అందరి తరఫున నేను ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. మీరందరూ కూడా పెద్దలు మాట్లాడినాక భోజనం చేసి వెళ్ళాల్సిందిగా కూడా కోరుతా ఉన్నాను.
అన్ని ఇచ్చుకుంటూ బడ్జెట్ లేదు కాబట్టి ఒక్కొక్కటి నెరవేర్చుకుంటూ పోతున్నాడు. అతనికి అందరూ సహకరించాలని చెప్పేసి మనవి చేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి వారందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.
సభ్యులు మాజీ మంత్రివర్యులు మల్లారెడ్డి గారికి, అలాగే ఇన్ఛార్జ్ కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ వజ్రేష్ యాదవ్ గారికి, గ్రంథాలయ మార్కెట్ కమిటీ చైర్మన్, మిగతా అతిరథ మహారథులందరికీ, ఇక్కడికి వచ్చిన అశేష ప్రజానీకానికి, అధికారులకు, ప్రెస్ సోదరులందరికీ కూడా ధన్యవాదాలు. ఇది ఒక మంచి కార్యక్రమం.
ఎమ్మెల్యే గారు మహేంద్ర నాయకుడు భుజేశ్వరరావు కాబట్టి మాట్లాడతారు. మీ అందరూ కూడా కృతజ్ఞతని మా యొక్క మేడ్చల్ కాన్స్టిట్యున్సీ పెద్దలందరూ కూడా మహిళలకు, మా అమ్మలకు, మా అక్క చెల్లెలందరూ నమస్కారం చేస్తూ సెలవు తీసుకున్నాను. పత్రికా సోదరులు.
కాలంలో గగ్గోలు పెడతా ఉన్నారు కొంతమంది. ఆ రోజు తెలంగాణ వచ్చినప్పుడు మిగులు బడ్జెట్గా ఉన్న రాష్ట్రాన్ని అప్పులుగా కుప్పగా మార్చినందువల్ల ఇది సాధ్యమైతలేదు. మొన్ననే సీఎం గారు చెప్పిండ్రు, సవ నెల.
ఈరోజు మా గౌరవ ఎమ్మెల్సీ పట్నం మహేందర్ రెడ్డి గారి అధ్యక్షతన పార్లమెంట్ సభ్యులు, అదేవిధంగా అసెంబ్లీ ఎమ్మెల్యే గారు, పార్టీలకు అతీతంగా మా నక్క ప్రభాకరన్న గారు, మిగతా మా మేయర్లు, మా మాజీ డిప్యూటీ మేయర్లు, మాజీ ఎంపీపీలు, మాజీ జడ్పీటీసీలు అందరం కలిసి ఒక పండగ వాతావరణంగా మేడ్చల్ నియోజకవర్గంలో ఎనిమిది వందల మందికి ఎనిమిది కోట్ల ముప్పై ఆరు లక్షల రూపాయల చెక్కులు గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశానుసారము ఒక మంచి హాల్లో పెట్టి భోజనం పెట్టి మా ఆడకూతురులందరికీ కూడా ఎనిమిది కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది. మా ప్రభుత్వం మాట చెప్తే మా ముఖ్యమంత్రి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతే మాట చెప్తే మాట.